To RK Kanna creations. Friends, మన ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మంచి హెవీ సైజు బిగ్ సైజులో ఉన్నటువంటి సేద్యపు గిత్తలు తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. రైతా వ్యాపారమా? రైతా వ్యాపారమా? రైతే. మరి మంచి రెండు బిగ్ సైజులో ఉన్నటువంటి గిత్తలు చేసి 3 ఏళ్ళు అవుతుంది. ఏం చెప్తున్నావు రేటు?
1,65,000.
1,65,000, 1,65,000 ఫ్రెండ్స్. మరి 1,65,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు. మార్కెట్లో ఎంత అడిగిరి మరి ఏడికే తీస్తావు?
35 అడిగారు.
35 అడిగినారు. నువ్వు ఏడికి వచ్చావు?
56 అయితే.
56, 1,56,000, 1,56,000, 1,56,000కి తెచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు.
అరే ఎద్దులు కొనుక్కోలేవరా నాతో ఎప్పుడన్నా? మరి ఏమో చెప్పను లాగా నోను మన తిన పావులాగా మాట్లాడుకున్నావు.
చెప్పు, ఎప్పుడు అమ్మేటోనికి 4 రూపాయలు మిగిలితే నేను తలుచుకుంటాడు. కానీ
1,10,000కి ఏముందా?
1,10,000 అంటే 1,10,000కే ఇస్తావా? చెప్పు, బేరం చెప్తుంటే అవుతుంటుంది యాదోడు.
ఏదో పాత ఎద్దులు కాదు అంటే మరి 1,10,000 ఏమున్నాయి?
అయ్యానైతే వ్యాపారం అయితే అడుగుతున్నాడు, 1,10,000 అయితే అడుగుతున్నారంట. మరి ఒకసారి నెంబర్ అయితే చెప్పు నీది.
99 488 20 686.
9948820686.
ఇంతకీ సార్
చెప్పు పటపట, పొద్దుమైన బేరం ఏదో ఒకటి చెప్పు, ఆశ తీసుకో.
చెప్పు. 60 వేస్ట్ పనికిరాని చెప్పొద్దురా, అమ్మేతల్లి చెప్పుకో. ఎందుకు మరి 60లు 20లు 30లు అనుకుంటే అది తెగది సావదు.
తెగ బేరం పటపట చెప్పు, పొద్దుగాల చెప్పినప్పుడు ఇప్పుడు చెప్పకు.
చెప్పు
ఇప్పుడు చెప్పు, ఉడికింది ఉడికింది ఉడికింది, దగ్గరికి చెప్పాలి బేరం.
ఎంతకి ఇస్తుంది? 60లు 20లు చెప్పొద్దు కానీ ఏమైనా ఉంటే చెప్పు కదా. ఎట్లా ఎట్లా ఇస్తావు చెప్పు. 20 లోపల చెప్పు బేరం, పొద్దు మొక్కలు వద్దు. అయ్
20 లోపల అయినా చెప్పు.
20 లోపల చెప్పురా. 50 పైన 50 అవెల్లా వేస్ట్ మాటలు వద్దులే. ఇంకా ఇద్దరు వద్దులేరా, కట్టించిన డబ్బులు తెచ్చుకో. నీకు కొత్తరా చెప్పు.
చెప్పు తెగలే.
ఎంతనా ఎంతనా నువ్వు లోపల బుద్ధి ఉన్నది చెప్పురా. 20 లోపల 50 పైన 50 లోపల 50లు 30లు పలకవు. నీదేమో సొమ్ము, నాది కాదు.
ఇయ్యాలని చెప్పు.
పాత ఎద్దులు కోడలు కాదు,
నువ్వు ఏడ కడుతున్నావు గట్టిగా?
కోడలు కావు, పాయాలు రానీకే.
20 లోపల చెప్పు, నన్ను చెప్పు.
కావు కావు.
ఎక్కడ ఎంత దూరం ఉంది బేరం? ఎప్పుడు లక్షకి నా కనుకుంది.
ఎంతకి ఇస్తారా మనం? 50 పైన కొనుక్కుంటుంది అది.
20 కన్నా ఇచ్చేవా వాళ్ళు ఏమన్నానని?
నువ్వు కొనుక్కుంటావా? నువ్వు కొనుక్కుంటావా?
ఏమో.
నువ్వు కొనుక్కుంటావా? కొంచెం ఆగుతావా?
సరే సరే సరే
ఉచ్చలు ఆగకపోతే పోసిరాపో. ఉచ్చలు ఆగకపోతే పోసిరాపో. లేకుంటే ఒక నిలవాడు, నీకు సంబంధం లేదు మాట్లాడదాన్ని. ఒక మాట్లాడుతూ అయిపోయా.
సరే సరే అడిగ.
ఎంతకి ఇస్తారా? 56 అయితే ఇస్తా. 56. అది మనకు తెలుస్తుంది అన్నమాట. 70 పట్టుకో, ఖర్చు 70. నా నుండి కూడా అవుతారా నీ చెప్పేదానికి మాట్లాడనీకే? బేరం చాలా
ఏయ్
సరే, గట్టి పట్టుకున్నట్టు మాట్లాడుతావు. ఆ? ఎట్లా ఇచ్చేది ఎట్లా?
58 మీద
50 మీద మాట్లాడు కానీ.
అదే మాట.
ఆ?
లోపల రావు.
18కి ఇస్తావారా? ఆ? 18 మళ్ళీ ఎంతకి ఇస్తారా? సరే చెప్పురా. రా స్వామి, ఏందికి రా తలకాయ కిందికి వేస్తావు? ఆ? మళ్ళీ ఎంతకి ఇస్తావు ఇప్పుడు మాట?
50 మీద అయితేనే.